హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Sreeja. Welcome to Sai srijaGovind. ఏంటంటే పిల్లల కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను మ్యాగీ, వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని. కానీ వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో చూద్దామా? ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను వీడియో అయితే ఫుల్ క్లారిటీ అయితే తీయలేదు మ్యాగీ ఎలా ప్రిపరేషన్ చెయ్యాలి అనేది, రెసిపీ అనేది. కానీ కొంచెం స్టాండ్ అయితే బాగాలేదు, ఫస్ట్ ఇది విరిగిపోయింది, ఇది సెకండ్ అనమాట. సో అందుకని కొంచెం అడ్జస్ట్ అయిపోండి, ఓకేనా? ఈవినింగ్ కదా, మళ్ళీ 5:30కి వస్తారనమాట. ఇప్పుడు మా పిల్లలు హై స్కూల్కి వచ్చేసారనమాట. పాప కూడా హై స్కూల్కి వచ్చేసింది. సో ఇల్లు అయితే కొంచెం క్లీన్గా చేసుకుంటున్నాను, నీట్గా ఉండాలి కదా. సో క్లీన్ అయితే చేసేస్తున్నాను, మీ ముందే చేస్తున్నాను చూడండి. చక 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 చేసేస్తున్నానా బాగా. ఏంటో ఏమైనా మధ్య మధ్యలో కామెడీ స్కిప్ లాంటిది పెడదాం అనుకుంటే ప్రతి వీడియోస్కి కాపీ రిటర్న్ పడుతుంది. ప్లీజ్ నా వీడియోస్ ఎవరైనా చూస్తుంటే మీకు ఏమైనా తెలిస్తే నాకు కింద కామెంట్ చేయరా. ముందుగా న్యూడిల్స్ని వేడి నీళ్ళలో ఉడకపెట్టుకున్నాను, మంచిగా సపరేటింగ్గా చేసుకోవాలన్నమాట. సో పిల్లలైతే న్యూడిల్స్ చేస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వాళ్ళకి అసలు తెలీదు. కానీ ఎలా రియాక్ట్ అవుతారో చూసేద్దామా? మీరు కూడా వెయిట్ చేయండి, ఫుల్ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఒక పక్క వంట కూడా చేయాలి అంటే మా వారు మధ్యాహ్నం తినింది మళ్ళీ నైట్కి తినరనమాట. అప్పటికప్పుడు కర్రీస్ చేసి పెడుతూ ఉండాలి, తిని పెడుతూ ఉంటారనమాట. ఇంట్లో బెండకాయలు ఉంటే ఎండు చేప బెండకాయ పులుసు చేస్తున్నాను. సో సోయా సాస్, వెనిగర్ అవన్నీ ఇంట్లోనే ఉన్నాయి. ఎగ్, పచ్చిమిర్చి, ఆనియన్, ధనియాల పౌడర్ అన్నీ ఇంట్లోనే ఉన్నాయన్నమాట. నేను అన్నీ పొడులు చేసి పక్కన పెట్టుకుంటాను, అవన్నీ ఇందులో వేస్తాను. అంతే, సింపుల్గా చేసేస్తాను అన్నమాట. రెస్టారెంట్ స్టైల్ లాగా రావాలంటే కుదరదు, కొంచెం కష్టపడాలేమో. నేను ఓన్గా ట్రై చేస్తున్నాను.
మొన్న పన్నీర్ షార్ట్ చేశాను కదా, ఎలా ఉంది? బాగుందా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అయితే వాయిస్ అయితే ఇవ్వలేదు, సింపుల్గా చేశాను అన్నమాట. సో మా పిల్లలు వచ్చే టైం అయింది, చూద్దామా వీళ్ళ ఎక్స్ప్రెషన్ ఎలా ఇస్తారో చూద్దాం రండి. అయ్యయ్యో పిల్లలు వచ్చేసారు. పెప్పర్ చీర. అబ్బా వచ్చేసావా చిట్టి తల్లి?
వచ్చేసాను. ఏం చేసావా?
నీకోసం న్యూడిల్స్. నీకు లేదు, అన్నకిస్తా. నేను కష్టపడి చేస్తుంటే
మరి నాకు లేదా?
అంతే, నా ఎక్స్ప్రెషన్ ఏదోలా ఉందనుకుంటాను నేను. వాడు వచ్చినట్లేదా?
అమ్మ భలే చేసావు మమ్మీ, నూడిల్స్ భలే ఉంది. అన్నకు తెలియకుండా తిన్నాం చూడు, అది ఇంకా భలే ఉంది మా.
ఇది ఉడికిందా?
అన్న నేను నూడిల్స్ తిన్నాను తెలుసా? నూడిల్స్ తిన్నా.
ఏ రే ఉడికిందా చూడు, ఆ పని ఉడికింది కదా.
నేను ఇంత కష్టపడి చేస్తే స్కూల్ నుంచి
నేను ఇంత కష్టపడి మీరు వస్తున్నాను, నేను ప్లాన్గా హ్యాపీగా లవ్ you mummy అని చెప్తారనుకుంటే మీరేంద్రా మీరు డిసప్పాయింట్ చేశారు.
1 సెకండ్ అని వస్తున్నా.
అబ్బా
Oh my god, oh my god, my favorite noodles. I love you, అమ్మా.
చెప్పినప్పుడు కాదురా చెప్పేది, చెప్పినప్పుడు ఎవరికి కావాలరా? నేను ఏదో అనుకుంటే ఏదో చేశారు మా పిల్లలు అయితే. నిజంగా నన్నైతే డిసప్పాయింట్ చేశారు. అవును కదా, వచ్చి ఎక్స్పోజ్ చేస్తుంటే మమ్మీ మమ్మీ మళ్ళీ చేస్తాను మళ్ళీ చేస్తాను అని వచ్చేసారనమాట. ఏం లేదండి, సింపుల్గా ఈ ఎగ్ నూడిల్స్ అనేది ముందుగా ఎగ్ ఆమ్లెట్ లాగా వేసుకొని బాగా చిన్న చిన్న ముక్కలుగా అంటే బాగా ఉడికించుకోవాలన్నమాట. ఎగ్ మంచిగా పెప్పర్ వేసి కలుపుకోవాలి మంచిగా ఎగ్ ఆమ్లెట్ లాగా. తర్వాత సపరేట్గా చేసుకోవాలి. తర్వాత న్యూడిల్స్ ఉడికిపోయింది కదా, మళ్ళీ ఆయిల్ పోసి పచ్చిమిర్చి వేసి ఆనియన్ వేసి న్యూడిల్స్ అందులో వేసేయాలి. వేసేసినాక పెప్పర్, సోయా సాస్, వెనిగర్ అవన్నీ వేసేసుకొని సాల్ట్ అన్నీ వేసుకొని లాస్ట్లో ఎగ్ వేసేసుకోవాలి. అంతే, simple noodles, egg noodles. ఈ మధ్య ఎక్కువగా తినేది కూడా చూపిస్తున్నారు కాబట్టి నేను కూడా చూపించాను. నేను ఎలా తింటున్నానో కూడా చూపించాను. ఏంటో చాలామంది షార్ట్స్ కానీ అందరూ ఫుడ్ తినే దాంట్లోనే పెడుతున్నారు అనమాట. అందరూ ఫేమస్ అయిపోతున్నారు. అరే నేను కూడా ఎందుకు ఫేమస్ అవ్వకూడదా అనేసి నేను కూడా కొత్తగా ట్రై చేశాను అనమాట. ప్లీజ్ వీడియో లాస్ట్ వరకు ఎక్కడే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. నేను కూడా వాళ్ళలాగే తిన్నాను. చాలామంది తిని తిని ఇలా ఫేమస్ అయిపోతున్నారు. సరే నేను కూడా ఒకసారి తిందాం అనుకొని ట్రై చేశాను అనమాట. చూడండి మీరే నవ్వుకోండి చూసి. చెప్పాను కదా, ఒక పక్క బెండకాయ పులుసు, ఎండు చేపలు వేడి నీళ్ళలో వేస్తున్నాను అనమాట. వెండి చేప బెండకాయ పులుసు చేస్తున్నాను మా వారి కోసం. పిల్లలకైతే స్నాక్స్కి ఎగ్ నూడిల్స్ చేశాను అనమాట. న్యూడిల్స్ అయితే అయిపోయింది. పిల్లలైతే వెయిట్ చేస్తున్నారు తినడానికి. సో నేనైతే పైన వెనిగర్ వేసేసాను. వెనిగర్ వేసుకున్న తర్వాత చూసారా ఎగ్ ఆమ్లెట్ లాగా వేసుకున్నానని చెప్పాను కదా, పైన ఎగ్ వేసేసి తర్వాత చూసారా ఈ ఫ్లేవర్ ఎంత బాగుందో, మీరు కూడా ట్రై చేసింది. అన్ని ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర ఆనియన్ కట్ చేసుకొని పైన పెట్టేసుకుంటే వావ్ సూపర్గా ఉంటుంది. చూసారా రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగా వచ్చింది కదా. సో వాళ్ళనే తినేది మనం కూడా తిని చూపిస్తే పోలా అనేది నేను కూడా తింటున్నాను అనమాట ఎగ్ నూడిల్స్. చూసారా, బాగుంది. మీరు కూడా ట్రై చేసేయండి ఇంట్లో, ఓకేనా? తింటున్నాను. వీడియో కానీ బాగుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much, love you all. తినేది కూడా పెట్టేశాను అనమాట. ఏంటో కామెడీగా ఉంది కదా, నవ్వుకోండి చూసి. Thank you so much, love you all. మీ అభిమానం నా పైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా.